Peddapalli Julapalli A M C chairman పాలకవర్గ కమిటీల నియామకం పత్రాలు అందుకున్న చైర్మన్లు, డైరెక్టర్లు ఎమ్మెల్యే విజయరమణారావును కలిసి సన్మానించారు. పెద్దపల్లి ఏఎంసీ చైర్మన్ గా జనరల్ స్థానంలో ఈర్ల సురేందర్ సతీమణి ఈర్ల స్వరూపను నియమించారు. ఎన్నికల తన గెలుపు కోసం కోట్లాడిన స్వరూపకు ఎస్సీ జనరల్ స్థానంలో అవకాశం కల్పించడం పట్ల ఎస్సీ వర్గ నాయకులు పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. మరోవైపు మందకృష్ణ మాదిగ సైతం స్వరూపకు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గ్రామానికి చెందిన కాసులపల్లి కూర మల్లారెడ్డిని వైస్ చైర్మన్ గా వ్యూహాత్మకంగా నియమించారు. ఇక పెద్దపల్లి మార్కెట్ కమిటీ సభ్యులుగా కొమ్ము కరుణాకర్, సోమచంద్రయ్య, వేడుగోని శ్రీనివాస్ గౌడ్, కొలిపాక నరసయ్య, వేగోళం పెద్ద రాజేశం, పిట్టల కొమురయ్య, గౌస్మియా, గోపతి సదానందం, కొల్లూరి రామచంద్రం, తిప్పారపు ప్రభాకర్, సర్వోత్తం రెడ్డి, ఎడ్ల మహేందర్, ఆళ్ల సుమన్ రెడ్డిలను పెద్దపల్లి డైరెక్టర్లుగా నియమించబడిన అందరూ కలిసి ఎమ్మెల్యేను సత్కరించారు. ఇక పెద్దపల్లి జూలపల్లి పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి మంత్రి నుండి సమయం తీసుకున్న వెంటనే కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ఎమ్మెల్యే సిద్ధమవుతున్నారు. తన గెలుపు కోసం పనిచేసిన అందరికీ ఏదో ఒక విధంగా రాజకీయంగా అవకాశం కల్పించడానికి సిద్ధంగా ఉన్నట్లు ఆయన నాయకులకు హామీ ఇచ్చారు. వరుసగా పాలకవర్గంలో చోటు దొరికిన అందరూ ఎమ్మెల్యేని సన్మానించగా తిరిగి అందరినీ ఎమ్మెల్యే అభినందించారు. ఇకపోతే జూలపల్లి ఏఎంసీ చైర్మన్ గా మాజీ single window chairman, Congress party ముఖ్య నాయకులు గండు సంజీవ్ సాయంత్రం దూలపల్లి మార్కెట్ కమిటీ పాలకవర్గం సభ్యులతో కలిసి వెళ్లి విజయరమణారావు తమను నియమించిన ఎమ్మెల్యేకు కృతజ్ఞతాపూర్వకంగా ఉంటామని చైర్మన్ సహా వైస్ చైర్మన్ పాలకవర్గం ఈ సందర్భంగా చెప్పారు. వైస్ చైర్మన్ గా విజయరమణారావు తన ముఖ్య అనుచరుడైన కోమా పోచాలకు ఇచ్చారు. డైరెక్టర్ గా కందుకూరి అంజయ్య, ఉత్తర్ల సమ్మయ్య, మల్లారం సంతోష్ కుమార్, మంద రమేష్, జక్కాని శంకరయ్య, గంగిపల్లి చుక్కయ్య, లోక రాజిరెడ్డి, కోరుకంటి అంజమ్మ, పొన్నం రమేష్, మల్లెత్తుల కొమరయ్య, ధూళికట్ట సింగిల్ విండో చైర్మన్ వేణుగోపాలరావులను డైరెక్టర్ గా ఎంపిక చేశారు. కొత్తగా ఎంపికైన జూలపల్లి మార్కెట్ కమిటీ పదవులు పొందిన అందరూ శివపల్లెకు వెళ్లి ఎమ్మెల్యేని సత్కరించారు. తిరిగి అందరినీ ఎమ్మెల్యే అభినందిస్తూ సీనియర్ గా ఉన్న వారికి తప్పక అవకాశాలు వస్తాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విజయరమణారావు గెలుపు కోసం పనిచేయడం కాకుండా ఆనాడు తెలుగుదేశం పార్టీ నుండి విజయరమణారావు వెంట ఉన్నవారికి మరికొందరు కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించిన వారికి పదవులు లభించాయి. జిల్లా మంత్రి శ్రీధర్ బాబు సహా వ్యవసాయ శాఖ మంత్రి అపాయింట్మెంట్ దొరికిన వెంటనే వారి అనుమతితో రెండు మార్కెట్ కమిటీల ప్రమాణ స్వీకారం పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.